నమస్తే అండి.
నమస్తే.
Welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నామండి. మీరు అందరు బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము, అంతే కదండి. మీరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి, అంతే. ఇంకా మా వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ thank you అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి కంపల్సరీ. ఎందుకంటే లైక్ చేస్తే వేరే వాళ్ళకి కూడా వెళ్తాయి కదండి వీడియోలు, అందుకని రిక్వెస్ట్, అంతే, అంతకుమించి ఏం లేదు. కామెంట్స్ చేసిన వారందరికీ కూడా thank you. ఇంకా మీకు రెసిపీలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఒక స్వీట్ వంటకంతో వచ్చినాము. అదేం వంటకం అంటే ఇప్పుడు వినాయక చవితి కదండి, మోదకులు చేస్తున్నామండి మేము, స్వీట్ మోదకులు. బాగుంటాయండి అవి, క్రిస్పీ అండ్ స్వీట్ సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు, నేను ఎట్లా చేస్తున్నాను. నిజం చెప్పాలంటే అది మహారాష్ట్ర స్పెషల్ అండి. అది మనక్కడ కొద్దిగా తక్కువ చేస్తారు అనుకోండి. మన అక్కడనేమో ఎట్లా చేస్తారంటే ఆవిరి కుడుములు లెక్క చేస్తారు మన అక్కడ. అక్కడ వచ్చేసి కొంచెము డిఫరెంట్ డిఫరెంట్ స్టైళ్ళలో చేస్తారు. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు అక్కడనే కదా, దాని గురించి నాకు తెలిసి రెసిపీ మీకు కూడా పరిచయం చేద్దాం అనేసి నేను చేస్తున్నాను. చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎవరికి ఎక్కువ ఇష్టమమ్మా ఈ మోదకులు?
వినాయకునికి.
<laughs> అది అందు గురించి అనేసి ఈ రెసిపీ మేము మీకు చూపించాలనేసి మీ దానికి తీసుకొచ్చినాం, అంతే కదండి. ఏం కావాలో చూద్దాం రండి. చూడండి, మనకు సింపుల్, వెరీ సింపుల్ అండి ఈ రెసిపీ. చాలా బాగుంటుంది, టేస్టీ ఉంటుంది. పచ్చి కొబ్బరి అండి. నేను పచ్చి కొబ్బరి ఒక రెండు కుడుకలు, రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. తీసుకొని ఇట్లా తురిమి పెట్టుకున్నాను పచ్చి కొబ్బరి ఇది. దీన్ని మొత్తం ఇట్లా తురుముకొని పెట్టుకోవాలి. ఇది 2 కొబ్బరికాయలు, దానికి సరిపడా బెల్లం అండి. స్వీట్ మీ ఇష్టం ఎంతనన్నా వేసుకోండి, మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. దానికి సరిపడా ఒక కప్పు బెల్లం వేస్తున్నా నేను. కొద్ది ఇలైచి పొడి, దానికి మైదా పిండి అండి. ఈ మైదా పిండి వచ్చేసి క్వాంటిటీ వచ్చేసి ఒక 250 గ్రామ్స్ ఉన్నదండి ఇది. అంతకంటే ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మనకు కొద్దిగానే పడుతుంది ఇది. 250 గ్రామ్ మైదా పిండి, కొద్దిగా పిండి కలుపుకోవడానికి మనకి కొద్దిగా నెయ్యి కావాలండి, అంతే. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, వేస్తే వేయండి, లేకుంటే లేదు. నేనైతే కొన్ని వేస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని కొబ్బరి వేసుకుందామండి. అంతా కొబ్బరి వేసుకొని ఒక నిమిషం కొబ్బరి వేసుకోవాలండి మనం అంతా ఫస్ట్. ఈ కొబ్బరి దీంట్లోనే బెల్లం రెండు మనకి మంచిగా ఉడకాలండి. ఎందుకంటే కొద్దిగా నెయ్యి ఇప్పుడే వేయొద్దు, ఎందుకంటే పచ్చిదనం అనేది పోదండి నెయ్యి మనం ఫస్ట్ వేస్తే. మంచిగా ఇది కొద్దిగా మనకు దగ్గరికి వేగాలండి.
మంచిగా బెల్లంలోనే ఉడకాల ఇది కొబ్బరి అనేది. ఇది నేను కొద్ది టైం పడుతుంది మనకి, సిమ్ చేసేసినానండి. ఇప్పుడు మనము పిండి కలుపుకుందాం. ఇప్పుడు మనము పిండి కలుపుకుందామండి. దీంట్లో ఫస్ట్ కొద్దిగంత నెయ్యి వేసుకోవాలండి. మనకు పిండి మంచిగా కలుపుకోవాలి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి ఫస్ట్ పిండికి అంతా పట్టియాలి మనము మంచిగా. ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాండి. మనకి పిండితోనే కొంచెం నెయ్యి వేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. పిండి అంతా అట్లా పట్టించుకోవాలి మనం. చూడండి అట్లా కలుపుకోవాలి మంచిగా, మనం ముద్దకు రావాలి పిండి. అట్లా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనము పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. చపాతీ ఎట్లా చేసుకుంటాం మనము అట్లా అంతే. చపాతీ ముద్ద లెక్క మొత్తం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక్కసారి వాటర్ వేసుకోవద్దండి మనము. మనకు బెల్లం అంతా మంచి మెల్ట్ అయిపోయింది కదండి. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే కొద్దిగంత ఇలైచీ పౌడర్ వేసుకోవాలండి. ఇగో చూడండి, ఒక స్పూన్ ఇలైచీ పౌడర్, కొంచెం చక్కెర, ఒక 4-5 ఇలైచీలు వేసి గ్రైండ్ చేసుకోండి అంతే. మంచిగా ఇది కూడా కొంచెం కలవాలి మనకి. నేను సిమ్లోనే పెట్టినానండి. ఈ టైంలో మనము ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ఇంకో చూడండి, ఒక 3 స్పూన్ల నెయ్యి వేసినానండి నేను. ఎక్కువ పడదండి, ఎందుకంటే కొబ్బరి కదా, అంతగా మనకు అవసరం ఉండదు ఎక్కువ నెయ్యి. ఇది మాత్రం చాలు మనకి. నేను మొత్తం కలుపుకోవాలి మనం. చాలా బాగుంటాయండి, ట్రై చేయండి మీరైతే కంపల్సరీ. మనకంతా వాటర్ అంతా పోయినాక ఇప్పుడు కొద్దిగా అంతా గసాలండి, కొద్దిగా గసాల గసాల కూడా కొద్దిగా కలుపుకోవాలి మనం.
ఈ టైంలో మీ ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ వేయండి, లేకపోతే లేదండి. నేనైతే కొన్ని వేస్తున్నానండి. చూడండి, కొన్ని జస్ట్ ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని కొన్ని పిస్తా కొన్ని బాదం వేసినానండి నేను. చూడండి, చాలు. ఇంకా మనకి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. ఇది మనకి ఇది కొద్దిగా మనకు చల్లగా కావాలి. ఇది చల్లగైనాక మనం ప్రాసెస్ చేద్దామండి. చూడండి, ఇంతవరకు మనము ఇంత బాగా కలుపుకోవాలి. ఇది దాన్ని ఒక 10 నిమిషాలు మనం రెస్ట్ ఇవ్వాలండి. ఒక 10 నిమిషాలు అయినాక మనం స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. ఇప్పుడు మనము పిండి కలుపు చూద్దామండి. చూడండి ఎంత బాగా అయిందో మనకి. ఇట్లా ఇట్లా కావాలి, మెత్తగా స్మూత్ ఉంటేనే మనకి బాగా వస్తాయండి ఇవి మోదకులు. చూడండి, ఇప్పుడు మనము ఎట్లా చేసుకోవాలో చూద్దాం. కొద్దిగా అంతా తీసుకొని మంచిగా, మరీ సన్నం కాకుండా మరీ లావు కాకుండా మీడియంగా చేసుకోవాలండి మనము. మన ఇష్టం, చిన్న చిన్న పూరీలు కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇట్లా తొందరగా అవుతుందని చూపిస్తున్నా మీకు. అంతే అండి. 4 అయిపోయినాయి మనకు ఒక్క ట్రిప్కి అట్లా, అందుకని చూపించిన ఇట్లా. ఎక్స్ట్రా వచ్చింది, మళ్ళీ మనం అదే పిండిలేసి చేసుకోవాలా. ఇది ఉంది కదండి. ఇప్పుడు చూడండి, అంతేనండి. చూసిరండి ఇట్లా. ఇందులో మనము కొంచెం అంతా స్టఫ్ చేసుకోవాలి. మనం ఏదైతే పూర్ణం చేసుకున్నామో దాన్ని స్టఫ్ చేసుకోవాలి. మంచిగా నొక్కాలండి మంచిగా లోపలికి. ఇదన్నీ తీసుకొని ఇవన్నీ ఏవైతే లాస్ట్కి మనం చేసినామో ఇవన్నీ ఇట్లా అనేసేయాలి అంతే. చూడండి, ఇదిగో చూడండి, అన్ని ఇట్లాగే వేసుకోవాలండి. మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది ఉందా అండి, అంతే. ఇక చూడండి, అంతే. ఇవి ఫోల్డ్ చేయాలి అంతే. చూడండి, ఇది ఫోల్డ్ చేస్తే ఏమవుతుందంటే మనకి షేప్ వస్తుందండి అట్లా అంతే. మళ్ళీ కొంచెం అంతా స్టప్ చూసిరండి, మంచి లోపల మంచిగా కొద్దిగా ఇట్లా నొక్కాలి. అంత అయిపోయినాక ఇవన్నీ తీసుకొని ఇట్లా అనేసేయాలి దగ్గరికి. చూడండి, అంతే. అన్ని ఇట్లాగే వేసుకోవాలి మనం అంతే అండి. ఇవన్నీ వేసుకుందాం మనం ఇప్పుడు ఇట్లానే సేమ్ టు సేమ్. మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇగో చూడండి, అంతే అండి. ఇగో అంతే, చూసిరా అండి, మనకు డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇగో అంతే, చూడండి అంతే. ఇది ఒక డిజైన్ వచ్చేసింది మనకి ఇట్లా. దీన్ని మళ్ళీ స్టఫ్ పెట్టుకోవాలి మంచిగా. ఒక వేలుతోని మంచిగా లోపల నొక్కేసి ఇవన్నీ తీసుకొని చూడండి ఇట్లా ఇట్లా చాక్లెట్ ఇట్లా ఎట్లా ఉంటుంది మనం అట్లా అంతే. అన్నీ వేసినాక చూపిస్తాను మీకు నేను. అంతే చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇట్లా చేసుకోవాలి అన్నీ లైన్గా చేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి అంతే. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం చేసినవన్నీ ఇప్పుడు వేద్దాం. సిమ్లో పెట్టుకోండి, కొంచెం సిమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా వేగుతాయండి అంతే. చాలా బాగుంటాయండి, ట్రై చేయాల్సింది మీరు కూడా. మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి మనం ఇవి.
మీ ఇష్టం అండి, చిన్న సైజ్ అన్నా చేయండి, పెద్ద సైజ్ అన్నా చేసుకోండి. ఏ సైజ్ ఇది ఈ సైజ్ అయితే బాగుంటుందని నేను ఈ సైజ్ చేసినానండి. మీరు ఏ సైజ్ చేసినా ఓకే, అంతే. కొంచెం గోల్డ్ కలర్ రావాలి మనకి. ఎంత బాగా షేప్ వచ్చిందో మనకి, ఇట్లా రావాలండి. ఇగో చూసిండ్రండి, చూసిరా? అంతే. మనకి ఇప్పుడు కొద్దిగా ఇంకా కొంచెం గోల్డ్ కలర్ రావాలండి. కలర్ వచ్చేసింది మనకి, కొద్దిగా ఇంకా అయిపోయింది మనకి. చూడండి, అన్ని ఇట్లనే చేసుకోవాలండి మనము. చూడండి, అన్నీ మనకి డీప్ ఫ్రై అయిపోయినాయి. అంతే. కొంచెం ఆయిల్ పోయినాక వేసేస్తాం. ఇట్లా రావాలండి. చూడండి ఎంత మంచిగా అయిపోయినాయి మనకి, సూపర్గా వచ్చినాయి కదా, ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇగో
అవి వినాయకుని కాడ నైవేద్యానికి పెడతారు ఇవి.
ఇవి కరెక్ట్గా 21 చేస్తారండి. 21 చేసి పెడతారు ఇవి కదమ్మా.
అంతే, 21.
21 చేసి ఇవన్నిట్లల్లా 21 దాంట్లలో ఒక లాస్ట్ ఉంటుంది కదండి, ఆ ఒక అంటే 20 ఏమో స్వీట్ చేస్తారు, 21 అంటే ఇంకొకటి ఉంటుంది కదా, దాంట్లో ఫుల్గా సాల్ట్ నింపుతారండి. సాల్ట్ నింపి చేస్తారు. ఇదే చేసి మొత్తం కలిపి పెట్టేస్తారు అన్నట్టు. పెట్టినాక ఆ రోజు పండగ రోజు అందరు తీసుకొని తింటారు కదండి ప్రసాదం లెక్క. ఆ సాల్ట్ ఎవరికైతే వచ్చిందో ఆ ఇయర్ మొత్తం వాళ్ళకి ఇక అన్నీ కలిసి వస్తాయి అని అట్లా అని మా ఇంట్లో నమ్మకంగా అట్లా పెడతారండి.
అదృష్టం.
అందు గురించి అని మీకు కూడా చూపించిన. ఇట్లా అమ్మ వాళ్ళు ఇట్లా చేస్తారు కదమ్మా మీ ఇంట్లో.
అంతే, 21 చేసి పెడతాం నైవేద్యానికి.
అందు గురించి అని మీకు కూడా చూపించాలనేసి ఈ రెసిపీ మీ దానికా తీసుకొని వచ్చిన నేను.
అంటే అది వినాయకునికి మరీ ఇష్టం, ఇవి చేసి పెట్టుకుంటాం కదా మనము 3 రోజులు అట్లా అంటే పెడతాం మనం.
అమ్మ చెప్తుంది నాకు ఇప్పుడు, అమ్మకు చెప్పనికి రాదు కదా అందుకే నాకు చెప్పాను అంటుంది. అట్లా చేసి పెడతారు అన్నట్టు.
మేము ఇప్పుడు లెక్కతోటి చేస్తుంటే అవి మేము లెక్కనే పెట్టలే, 21 అయింది అది.
అది అట్లా మేమైతే వినాయకుని పెట్టమండి, అమ్మ వాళ్ళే పెడతారు. అట్లా అంతే, అట్లా అనుకొని చేస్తారండి. అవి ఒక నమ్మకంగా చేసుకుంటారు అంతే.
ఏదైనా నమ్మకం కదా దేవుడు అంటే.
అంతే. ఇదిగోండి మీకే ఇవి మోదకులు తయారైపోయినాయి చూడండి. సూపర్గా అంటే సూపర్గా వచ్చినాయి కదా. వినాయక చవితికి స్పెషల్ రెసిపీ అండి ఇది. చాలా బాగుంటాయి, మీరు తప్పకుండా మీరు కూడా చేయండి. ఎట్లా చేసినో ఒకసారి చూడండి, ట్రై చేయండి. చేసినాక నాకు కామెంట్ చేయండి, అంతే కదండి? అంతేనా అమ్మా? ఏంది ఇప్పుడు
తినమంటది ఇక మా బిడ్డే.
టేస్టింగ్ టైం కదండి ఇప్పుడు మరి, అంతే కదా? తీసుకో, తీసుకోండి, మీకే ఫస్ట్. హ్యాపీ వినాయక చవితి అండి మీకు అడ్వాన్స్. <laughs> తీసుకోండి. చేయమ్మా, టేస్ట్ చేయి. ఎంత బాగున్నాయి అంటే పైన క్రిస్పీ, లోపల స్మూత్, టేస్ట్ స్వీట్, అబ్బా
బాగుంటాయి.
ఎంత బాగున్నాయేమో.
ఇవి చాలా రుచి అవుతాయండి, మంచిగా ఉంటాయి. తినాలంటే కూడా చాలా ఇష్టంతో తింటారు.
సూపర్ ఉన్నాయి, అన్ని ఫ్లేవర్స్ వస్తున్నాయి మంచిగా.
పచ్చి కొబ్బరి కదా, బెల్లము
మంచిగా ఉంది కదమ్మా టేస్ట్. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని మిస్ కాకుండా ట్రై చేయండి. Neeru's Kitchen వాళ్ళ రెసిపీ అండి ఇది, స్పెషల్ రెసిపీయే కదా. <laughs> మీరు మీరు చెప్పుకుంటున్నారా అని అనొద్దండి ఓయ్. ఎందుకంటే మన కుటుంబ సభ్యులందరికీ
బాగుంటేనే బాగున్నాయి అంటాము ఏదైనా కానీ.
కాదండి, ఇది మన కుటుంబం అంతే కదా. మన కుటుంబంలో ఈ రెసిపీ మీరు తీసుకెళ్తారని నేను చూపిస్తున్నాను అంతే. మీరు తప్పకుండా మీరు ఇది చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి, అంతే కదండి. బాయ్.
బాయ్.
బాయ్.